గులాబ్ జామ్ చేస్తాను. ఎంటీఆర్ వాళ్ళ గులాబ్ జామ్ ప్యాకెట్ మనం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అండి. మనకి చిన్న సైజ్ స్మాల్ సైజులో కూడా వస్తాయి. రెడీ మిక్స్ అని ఓన్లీ పౌడర్ వేసుకొని కలిపేసుకోవడమే. మనం కొంచెం పౌడర్ వేసేసుకొని చూడండి, పౌడర్ వేసేసుకొని కొంచెం దాంట్లో కొంచెం పాలు, మనకి ఏది అవైలబుల్ వాటర్ అయినా పర్లేదు పాలు అయినా పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఫస్ట్ ఆయిల్ వేద్దాం కొంచెం. మన గులాబ్ జామ్స్కి రెడీగా ఫ్రీడమ్ ఆయిల్, తక్కువ ఆయిల్ ఎక్కువ వంటలు ఆయిల్ అయితే వేద్దాం. గులాబ్ జామ్ పిండి తీసుకొని మనం ఈ మాదిరి స్మాల్ సైజ్ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకి బ్రేకబుల్ కాకుండా ఉండలు నీట్గా ఉండలు చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం చేసుకునేయండి ఉండలు ఒక్కోటి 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 ఆయిల్లో వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ ఉండలు కొంచెం టర్న్ చేద్దామండి, లేకపోతే కొద్దిగా ఉడకడానికి టర్న్ చేసుకోవచ్చు. అటు ఇటు తిప్పుకుందాం. ఈ పక్కన షుగర్ పాకం పెట్టుకోవచ్చు అండి. మనకి మనకి గులాబ్ జామ్ షుగర్ ఇంపార్టెంట్ కాబట్టి మన షుగర్కి కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని షుగర్ పాకం పెట్టచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనదైతే గులాబ్ జామ్ క్రాకర్స్ లేకుండా చేసుకుంటే బాగా వస్తాయండి, మంచి తక్కువగా. చూడండి ఫ్రెండ్స్, మనమైతే తీసేద్దామండి. సెకండ్ ట్రిప్ కూడా వేసేద్దాం. చూడండి, మన పాకంలో మనం గులాబ్ జామ్ వేసేద్దాం. గులాబ్ జామ్స్ అండి.